ప్రస్తుతానికి మనం కర్నూలు జిల్లాలోని కర్నూలు ఉమ్మడి జిల్లాలోని srisailam project దగ్గర అయితే మనం ఉన్నాం. దాదాపుగా నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గేట్లను ఓపెన్ చేయడం జరిగింది. మన కర్నూలు జిల్లాలోని పాలసముద్రం పర్యటిస్తున్నటువంటి సందర్భంగా అయితే మనం చెప్పుకోవచ్చు. పాలసముద్రాన్ని మనం ఎక్కడైనా చూసామా అంటే పాలసముద్రం అంటే ఏంటి, మన ప్రాంతంలో పాలసముద్రం ఎక్కడైనా ఉందా అనే ఒక ఆలోచన అయితే అందరికీ వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ పాలసముద్రం ఎక్కడేమి కాదు, మన srisailam project దగ్గరనే మనం పాలసముద్రంగా మనం పోల్చవచ్చు. దాదాపుగా గేట్లు ఒక్కసారి ఓపెన్ చేయడం వల్ల దాదాపు ఆ నీరు మొత్తం పూర్తిగా పైనుంచి కింది దాకా వస్తూ ఉన్నటువంటి నీరు అంతా కూడా మన పాల మాదిరిగా కనపడుతూ ఆ జల్లులు పూర్తిగా దాదాపు రెండు కిలోమీటర్ల మైన ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జల్లులు పూర్తిగా మనం ఎక్కడైనా వర్షం పడితే మనం ఏ విధంగా అయితే మనం ఆ వర్షంలో తడిసిపోతామో ఆ విధంగా ఆ జల్లులు కురుస్తూ ఉంటాయి. ఆ పాల సముద్రాన్ని చూడడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, జిల్లాల నుంచి తండోపతండాలుగా ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చి గుమికూడడం జరిగింది. దాదాపుగా రెండు మూడు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ కూడా అంతరాయం కలిగిస్తున్నటువంటి సందర్భాన్ని అయితే కూడా మనం ఈ వీడియోలో అయితే మనం చూసుకోవచ్చు. దాదాపు ఈ ఈ శ్రీశైలం ప్రాజెక్టులు ఓపెన్ చేయడంతో రాష్ట్రంలో కానీ అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం కోసం వచ్చినటువంటి వేలాది మంది భక్తాదులు స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం ఈ పాల సముద్రాన్ని తిలకించడానికి వస్తూ ఉంటారు. చాలా మంది వారి యొక్క కుటుంబ సభ్యులతో ఈ శ్రీశైలం చేరుకున్నప్పుడు ఇక్కడ పర్యాటక కేంద్రంగా కూడా మనం చూసుకోవచ్చును. అక్క మహాదేవి గుహలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శివాజీ కోట, ఇలా ఆర్కే పార్క్, ఇలా చుట్టుపక్కల పార్కులు కానివ్వండి. ఈ మెయిన్ గా మనం చెప్పాలంటే ఈ పాల సముద్రాన్ని ఎక్కువ తిలకించడానికి వస్తుంటారు. దాదాపుగా పైనుంచి జల్లులు పూర్తిగా వాటర్ ఒక్కసారిగా పైనుంచి కురిసి అలాగే కిందికి పైకి వెళ్ళి మళ్ళీ కింది నుంచి పైగా అప్పుగా రావడంతో ఆ నీరు మొత్తం కూడా ఒక పాల సముద్రంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పాల సముద్రాన్ని తిలకించడానికి కుటుంబ సభ్యులతో కుటుంబ సమేత పరంగా అందరూ శ్రీశైలం చేరుకొని శ్రీశైలం దర్శనం అనంతరం ఈ సున్నిపెంట మీదుగా వచ్చి సో ఇక్కడ ఈ పాల సముద్రాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఈ పాల సముద్రాన్ని సందర్శించే విషయంలో చాలా మంది ప్రభుత్వ అధికారులు కానివ్వండి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా కొన్ని హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు. పూర్తిగా అయితే ఆ అటు సైడ్ ఉన్నటువంటి బ్రిడ్జి పైకైతే ఎవరిని, ఆ డ్యామ్ పైకి అయితే ఎవరిని పంపించకుండా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాన్ని అంటే పూర్తిగా నీరు అంతా కూడా ఒకసారి చూడడానికి అయితే ఒక అవకాశం అయితే ఇస్తూ ఉంటారు. ఈ గేట్లు అయితే దాదాపుగా పూర్తిగా ప్రతిరో కొన్ని నెలల పాటు అయితే తెరపబడుతూ ఉంటుంది. అదేవిధంగా పైన తుంగభద్ర, అదే ఆల్మట్టి డ్యామ్, ఇలా పై ప్రాంతంలో అధిక వర్షాలు కురిసినట్లయితే మనకు ప్రశాంతంగా శ్రీశైలం డ్యామ్ ఎప్పుడు కూడా గేట్లు ఓపెన్ అవుతూనే ఉంటాయి. ఓపెన్ లో నుంచి వచ్చినటువంటి నీరును కూడా తిలకించేందుకు చాలా మంది పర్యాటకులు అయితే వస్తూ ఉంటారు. ఈ పర్యాటకుల ఆనందాన్ని ఒక్కరోజు గడపాలి, అదేవిధంగా ఒక్కరోజు వచ్చి ఈ ఈ ప్రాంతాన్నంతా చూద్దాం అనుకున్న వారందరూ కూడా ఒక్కరోజు కాకుండా వారం రోజుల పాటు ఇక్కడే ఉండిపోతూ ఉంటారు. ఇక్కడ ఉండడానికి కూడా హోటల్ వసతులు ఉన్నాయి, భోజన వసతులు. అదేవిధంగా మనకు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆ దర్శనం అనంతరం అన్నపూర్ణ శాలలో కూడా భోజన వసతి కడితే కల్పిస్తూ ఉంటారు. కాబట్టి చాలా మంది పర్యాటకులు ఒక్కరోజు చూద్దాం అనుకున్నటువంటి ఈ ప్రాంతాన్ని దాదాపుగా వారం రోజుల పాటు కూడా పిల్ల వాళ్ళ యొక్క ఫ్యామిలీ కుటుంబంతో పిల్ల పాపలతోటి ఇక్కడే ఉండిపోయేంత విధంగా ఆకర్షిస్తూ ఉంటుంది. మనం ఇట ఇటుగా చూసుకున్నట్టయితే మన ప్రాంతం ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి, అదేవిధంగా అటు చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రాంతానికి దోమలపెంట ఇలా తదుపరి ప్రాంతాలందరూ కూడా ఈ ఈ వాతావరణాన్ని అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఈ శ్రీశైలం గేట్లు, అదేవిధంగా srisailam project గేట్లు ఎప్పుడెప్పుడు తెరుస్తారా, ఎప్పుడెప్పుడు వెళ్దామా అనుకున్నటువంటి చాలా మంది టూరిస్టులు కానివ్వండి, పర్యాటకులు కానివ్వండి, ఇప్పుడు ఒక చక్కటైన అవకాశం. ఈ అవకాశాన్ని అందరు తిలకించడానికి దాదాపుగా నల్లమల్ల ఫారెస్ట్ లో మనం ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే మనం ఇటుగా వెళ్తున్న దోర్నాల, ప్రకాశం జిల్లా మీద పేరుకు వెళ్ళి అటు నుంచి మనకు ఆత్మకూరు సైడ్ నుంచి వెళ్ళి దోర్నాల ఈ మన ఘాట్ సెక్షన్ లో వెళ్తూ ఉంటాం. ఈ ఘాట్ సెక్షన్ లో వెళ్ళేటప్పుడు కూడా ఈ అడవి ప్రాంతం అంతా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అయితే కూడా మనం తిలకించవచ్చును. ఈ ఇప్పుడున్నటువంటి చాలా మంది కూడా ఈ పాల సముద్రాన్ని తిలకించడానికి వస్తున్నారు. నా పేరు హరినాయుడు, ABP Desam.
రోజు చూసేటోళ్ళకి ఏమంత తెలియదు, ఎప్పుడో ఒకసారి మనం చూసేటోళ్ళకి ఇదే ఉద్యోగం.
మొబైల్ ఇట్లా పట్టుకో పట్టుకో మొబైల్ పట్టుకురా.
వాన ఎక్కువ.
అటుకెళ్ళి రైట్ సైడ్ అటుకు బంద్ చేయండి.
అటుకెళ్ళి రైట్ సైడ్ అటుకు బంద్ చేయండి.
అదే అదే అట్లనే ఉందా? ఇది ఎత్తుతారు రా పదో గేటు పైన మనుషులు పదో గేటు కాడ ఉన్నారు చూడు.